Hi viewers, welcome to Bhaskar's area. A P mega డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ ఆగస్ట్ ఒకటవ తేదీ అంటే నిన్న విడుదలవడం జరిగింది. మరి ఈ ఫైనల్ కీలో చాలా వరకు ఎక్కువ మార్పులు చేర్పులు అయితే లేవు. అయినప్పటికీ కొద్దిమంది అభ్యర్థులు మరి ఫైనల్ కీలో కూడా ఇంకా కొన్ని తప్పులు ఉన్నాయి అని అంటున్నప్పటికీ మరి ఎటువంటి అబ్జెక్షన్స్ ను కూడా ఇక మీదట స్వీకరించడం జరగదు. మరి అభ్యర్థులకు అబ్జెక్షన్స్ రైజ్ చేయండి అనే అవకాశం ఇచ్చారు. అప్పుడే మరి ఆ అవకాశం పూర్తయిపోయింది. ఇక మీదట ఫైనల్ కీ ఆధారంగానే మరి రిజల్ట్స్ అనేవి విడుదల చేయడం జరుగుతుంది. తర్వాత merit list, selection list, certificate verification అనేది ఉండబోతోంది. మరి పాఠశాల డైరెక్టర్ తెలియజేస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఆగస్టు పదహారు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఏపీ ఫైన్ ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీలో ఎస్జిటి పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులకు కొద్ది మందికి కొన్ని సెషన్స్ లో యాడ్ స్కోర్, యాడ్ స్కోర్ అంటే మరి ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసినా కూడా ఒక మార్క్ యాడ్ అవడాన్ని మనం యాడ్ స్కోర్ అని అంటాం. మరి అటువంటి యాడ్ స్కోర్ ఎస్జిటి అభ్యర్థులకు ఏ సెషన్ వారికి యాడ్ అవుతున్నాయి, అలాగే మరి ఏ సెషన్ లో ఏ క్వశ్చన్ కు మరి ఇనిషియల్ కీకు ఫైనల్ కీకి మార్పులు ఉన్నాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మనం A P mega D S C S G T final key యొక్క అప్డేట్స్ ను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి పదమూడవ తేదీన పరీక్ష జరిగింది. జూన్ పదమూడవ తేదీ జరిగినటువంటి ఎస్జిటి పరీక్షలో మరి ఒక మార్క్ అనేది యాడ్ అవుతుంది. అంటే రెండు బిట్స్ కు యాడ్ స్కోర్ అనేది ఉంది ఫస్ట్ జూన్ పదమూడవ తేదీ జరిగినటువంటి వారికి. కాబట్టి టూ బిట్స్ యాడ్ స్కోర్ కాబట్టి వన్ మార్క్ యాడ్ అవుతుంది. ఇక పదిహేడవ తేదీన జరిగినటువంటి ఎస్జిటి పరీక్షకు నో యాడ్ స్కోర్, అంటే యాడ్ స్కోర్ అనేది లేదు. ఇక పద్దెనిమిదవ తేదీ మార్నింగ్ ఫస్ట్ షిఫ్ట్ కి అయితే ఒక యాడ్ స్కోర్ అనేది ఉంది. మరి ఒక యాడ్ స్కోర్ ఉంటే పాయింట్ ఫైవ్ మార్క్స్ యాడ్ అవుతాయి. ఇక పద్దెనిమిదవ తేదీ సెకండ్ షిఫ్ట్ లో నో యాడ్ స్కోర్. ఇక నైన్టీన్త్ మార్నింగ్ జరిగినటువంటి పరీక్షకు కూడా నో యాడ్ స్కోర్. ఇక నైన్టీన్త్ సెకండ్ షిఫ్ట్ జరిగినటువంటి పరీక్షకు వన్ యాడ్ స్కోర్ ఉంది. ఇక ఫస్ట్ జులై మొదటి షిఫ్ట్ కు నో యాడ్ స్కోర్. ఇక ఫస్ట్ జులై సెకండ్ షిఫ్ట్ కూడా నో యాడ్ స్కోర్. ఇక సెకండ్ జులై ఫస్ట్ షిఫ్ట్ కు నో యాడ్ స్కోర్. ఇక సెకండ్ జులై సెకండ్ షిఫ్ట్ వారికి వన్ యాడ్ స్కోర్ ఉంది. మరి ఇక్కడ యాడ్ స్కోర్స్ మనం గమనించినట్లయితే కేవలం పదమూడవ తేదీ తర్వాత పద్దెనిమిదవ తేదీ, పంతొమ్మిదవ తేదీ తర్వాత జూలై సెకండ్ ఈ పరీక్షల వారికి మాత్రమే యాడ్ స్కోర్ అనేది ఉంది. ఇక మిగిలిన వారికి నో యాడ్ స్కోర్. మరి నో యాడ్ స్కోర్ అని ఉంది అంటే అటువంటి వారికి ఎటువంటి మార్క్స్ కలవవు. ఇక మరి ఈ ఎస్జిటి పరీక్షకు సంబంధించి ఏ ఏ మార్పులు చోటు చేసుకున్నాయి అనేది కూడా మనం ఇక్కడ ఒకసారి పరిశీలించవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఎస్జిటి జూన్ పదమూడవ తేదీ సెషన్ వన్ వారికైతే ఏడో క్వశ్చన్ కు ఆల్ అని ఇవ్వడంతో యాడ్ స్కోర్ అనేది రావడం జరిగింది. అలాగే ముప్పై తొమ్మిదవ ప్రశ్నకు కూడా మూడు నాలుగు కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. మరి వీటిని మీరు ఒకసారి గమనించవచ్చు. ఇక జూన్ పదిహేడవ తేదీ సెకండ్ సెషన్ లో నూట యాభై ఏడవ ప్రశ్నకు ఒకటి రెండు సమాధానంగా ఇచ్చారు. జూన్ పద్దెనిమిదవ తేదీ ఫస్ట్ సెషన్ కు మరి ముప్పై ఒకటవ ప్రశ్నకు మూడు నాలుగు రెండు కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. ఇక జూన్ పద్దెనిమిదవ తేదీ సెకండ్ సెషన్ కు నూట యాభై ఎనిమిదవ ప్రశ్నకు రెండు మూడు కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. జూన్ పంతొమ్మిదవ తేదీ మొదటి సెషన్ కు ముప్పై ఆరవ ప్రశ్నకు ఒకటి మూడు కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. ఇక జూన్ పంతొమ్మిదవ తేదీ సెకండ్ సెషన్ కు నూట నలభై ఎనిమిదవ ప్రశ్నకు మూడు నాలుగు కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. ఇరవై రెండవ ప్రశ్నకు ఆల్ కరెక్ట్ అని ఇచ్చారు. డెబ్బై ఎనిమిదవ ప్రశ్నకు కూడా ఆల్ కరెక్ట్ అని ఇచ్చారు. ఇక జూలై ఒకటవ తేదీన ఫస్ట్ సెషన్ కు మరి ఎనిమిదవ ప్రశ్నకు ఆల్ కరెక్ట్ అని ఇచ్చారు. నూట ఆరవ ప్రశ్నకు ఒకటి రెండు కరెక్ట్ అని ఇచ్చారు. ఇక జూలై ఫస్ట్ సెకండ్ సెషన్ వారికి ఏమీ లేవు మార్పులు. ఇక జూలై సెకండ్ ఫస్ట్ సెషన్ వారికి ముప్పై మూడవ ప్రశ్న ఒకటి నాలుగు అని ఇచ్చారు. ఇక యాభై ఒకటవ ప్రశ్న రెండు నాలుగు కరెక్ట్ అని ఇచ్చారు. నూట ముప్పై రెండవ ప్రశ్నకు మూడు నాలుగు కరెక్ట్ అని ఇచ్చారు. ఇక July second session second session చూసినట్టయితే మొదటి ప్రశ్నకు అంటే తొమ్మిదవ ప్రశ్నకు ఒకటి మూడు కరెక్ట్ అని ఇచ్చారు. ముప్పై రెండవ ప్రశ్నకు ఒకటి రెండు కరెక్ట్ అని ఇచ్చారు. నూట ముప్పై రెండవ ప్రశ్నకు మూడు నాలుగు కరెక్ట్ అని ఇచ్చారు. కాబట్టి మీరు ఏ సెషన్ లో పరీక్ష రాశారో అటువంటి వారు ఆ సెషన్ లో ఈ ప్రశ్నలు నంబర్లు చూసుకొని మరి మీరు మరి కరెక్ట్ రాసారా లేదా రాంగ్ రాసారా, ఇక ఒక్కో ప్రశ్నకు రెండు కరెక్ట్ అని ఉన్నాయి, మరి వాటిలో మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారు దాన్ని బట్టి మీకు యాడ్ అవుతుందా లేదా తగ్గుతుందా అనే ఒక అంచనాకు రావచ్చు. మరి ఇది A P mega D S C S G T final కీకు సంబంధించినటువంటి మార్కులకు సంబంధించిన సమాచారం. ఇక ఫైనల్ కీ వచ్చేసింది కాబట్టి తర్వాత merit list, selection list, certificate verification తదుపరి జరగబోతున్నాయి. ఇది మరి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.